తెలంగాణ రాష్ట్ర శాసనసభ్యుల వివరాల గురించి ఒకసారి చూద్దాం. మన సిర్పూర్ నియోజకవర్గం నుంచి పాల్వాయి హరీష్ బాబు బీజేపీ అభ్యర్థిగా గెలిచారు. చెన్నూరు నుంచి గడ్డం వివేకానంద్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి గడ్డం వినోద్ కుమార్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. మంచిర్యాల నుంచి కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. ఆసిఫాబాద్ నుంచి కోవ లక్ష్మి బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. ఖానాపూర్ నుంచి ఎడమ బొజ్జు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవడం జరిగింది. ఆదిలాబాద్ నుంచి చూసినట్టయితే పాయల్ శంకర్ బీజేపీ పార్టీ తరఫున గెలుపొందారు. బోధ్ నుంచి చూసినట్టయితే అనిల్ జాదవ్ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందారు. అదే నిర్మల్ నుంచి చూసినట్టయితే ఏలేటి మహేశ్వర్ రెడ్డి బీజేపీ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. ముధోల్ నుంచి చూసినట్టయితే పవార్ రామారావు పాటిల్ బీజేపీ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. ఆర్మూర్ నుంచి చూసినట్టయితే పైడి రాకేష్ రెడ్డి బీజేపీ పార్టీ నుంచి గెలుపొందారు. అదేవిధంగా బోధనలను చూసినట్టయితే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. జుక్కల్ నుంచి చూసినట్టయితే తోట లక్ష్మీకాంతరావు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. బాన్సువాడ నియోజకవర్గం నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. ఎల్లారెడ్డి నుంచి చూసినట్టయితే మదన్ మోహన్ రావు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. అదేవిధంగా కామారెడ్డి నియోజకవర్గం చూసినట్టయితే కాటేపల్లి వెంకటరమణారెడ్డి బీజేపీ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. నిజామాబాద్ నుంచి నిజామాబాద్ అర్బన్ నుంచి చూసినట్టయితే ధన్పాల్ సూర్యనారాయణ బీజేపీ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. నిజామాబాద్ రూరల్ నుంచి చూసినట్టయితే రేకులపల్లి భూపతి రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. అదేవిధంగా బాల్కొండ నియోజకవర్గం నుంచి చూసినట్టయితే వేముల ప్రశాంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. అదేవిధంగా కోరుట్ల నుంచి చూసినట్టయితే కల్వకుంట్ల సంజయ్ బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. అదేవిధంగా జగిత్యాల నుంచి చూసినట్టయితే doctor M Sajay Sanjay B R S party తరఫున గెలుపొందారు. ధర్మపురి నుంచి చూసినట్టయితే అడ్లూరు లక్ష్మణ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. రామగుండం నుంచి చూసినట్టయితే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. అదేవిధంగా మంథని నుంచి చూసినట్టయితే దుద్దిల్ల శ్రీధర్ బాబు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. అదేవిధంగా పెద్దపల్లి నియోజకవర్గం చూసినట్టయితే చింతకుంట విజయరమణారావు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. అదేవిధంగా కరీంనగర్ నుంచి చూసినట్టయితే గంగుల కమలాకర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. చొప్పదండి నియోజకవర్గం చూసినట్టయితే మేడిపల్లి సత్యం కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. అదేవిధంగా వేములవాడ నియోజకవర్గం నుంచి ఆది శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. సిరిసిల్ల నుంచి కేటీ రామారావు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. మానకొండూరు నుంచి చూసినట్టయితే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. హుజురాబాద్ నుంచి చూసినట్టయితే పాడి కౌశిరెడ్డి బీఆర్ఎస్ నుంచి గెలుపొందారు. హుస్నాబాద్ నుంచి చూసినట్టయితే పొన్నం ప్రభాకర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందారు.
అదేవిధంగా సిద్దిపేట నియోజకవర్గం చూసినట్లయితే టి హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందారు. మెదక్ నియోజకవర్గం చూసినట్టయితే మైనంపల్లి రోహిత్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. అదేవిధంగా నారాయణ ఖేడ్ నియోజకవర్గం చూసినట్టయితే పట్టోల సంజీవరెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ఆందోళన నియోజకవర్గం నుంచి చూసినట్టయితే శ్రీ దామోదర్ రాజనరసింహ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. నర్సాపూర్ నుంచి చూసినట్టయితే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. అదేవిధంగా జహీరాబాద్ నియోజకవర్గం చూసినట్టయితే కె మాణిక్రావు ఈయన బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. సంగారెడ్డి నుంచి చూసినట్టయితే చింతా ప్రభాకర్ బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. అదేవిధంగా పటాన్ చెరువు నియోజకవర్గం చూసినట్టయితే గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందారు. దుబ్బాక నుంచి చూసినట్టయితే కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. అదేవిధంగా గజ్వేల్ నియోజకవర్గం చూసినట్టయితే కె చంద్రశేఖరరావు బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. అదేవిధంగా మేడ్చల్ నుంచి చూసినట్టయితే చామకూర మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. అదేవిధంగా మల్కాజ్గిరి నియోజకవర్గం చూసినట్టయితే ఇక్కడ మర్రి రాజశేఖర రెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. అదేవిధంగా కుత్బుల్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం చూసినట్టయితే కేపీ వివేకానంద బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందారు. కూకట్పల్లి నియోజకవర్గం చూసినట్టయితే మాధవరం కృష్ణారావు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందారు. ఉప్పల్ నియోజకవర్గం చూసినట్టయితే బండారి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. అదేవిధంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం చూసినట్టయితే మల్రెడ్డి రంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందారు. ఎల్బీ నగర్ నియోజకవర్గం నుంచి దేవిరెడ్డి సుధీర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. మహేశ్వరం నియోజకవర్గం నుంచి పట్టోల సబితా ఇంద్రారెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందారు. అదేవిధంగా రాజేంద్ర నగర్ నుంచి చూసినట్టయితే టి ప్రకాష్ గౌడ్ బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. అదేవిధంగా శేర్లింగంపల్లి నుంచి చూసినట్టయితే అరికపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. చేవెళ్ళ నుంచి చూసినట్టయితే కాలె యాదయ్య బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందారు. అదేవిధంగా పరిగి నియోజకవర్గం చూసినట్టయితే తమ్మన్న గారి రామ్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. అదేవిధంగా వికారాబాద్లో చూసినట్టయితే గడ్డం ప్రసాద్ కుమార్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందారు. తాండూరు నుంచి చూసినట్టయితే బి మనోహర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. ముషీరాబాద్ నియోజకవర్గం నుంచి ముఠా గోపాల్ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందారు. మలక్పేట్ నియోజకవర్గం నుంచి అహ్మద్ బిన్ అబ్దుల్ బలాలా ఈయన ఎంఐఎం పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. అంబర్పేట నియోజకవర్గం నుంచి చూసినట్టయితే డాక్టర్ కాలేజీరు వెంకటేశం బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గం చూసినట్టయితే మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు. ఇప్పుడు బై ఎలక్షన్స్ జరగాల్సి ఉంది. ఇకపోతే సనత్ నగర్ నియోజకవర్గం చూసినట్టయితే తలసాని నియో తలసాని శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. నాంపల్లి నుంచి చూసినట్టయితే మహమ్మద్ మాజిద్ హుస్సేన్ ఎంఐ ఎంఐఎం పార్టీ తరఫున గెలుపొందారు. కార్వాన్ నియోజకవర్గంలో కౌసర్ మొయిద్దీన్ ఎంఐఎం పార్టీ తరఫున గెలుపొందారు. గోషామహల్ నుంచి టి రాజా సింగ్ బీజేపీ పార్టీ నుంచి గెలుపొందారు. చార్మినార్ నుంచి చూసినట్టయితే ముంతాజ్ అహ్మద్ ఖాన్ గెలుపొందడం జరిగింది. అదేవిధంగా చంద్రాయనగుట్ట నుంచి చూసినట్టయితే అక్బరుద్దీన్ ఓవైసీ గెలుపొందారు. ఏకత్పురా నుంచి చూసినట్టయితే జాఫర్ హుస్సేన్ ఎంఐఎం పార్టీ తరఫున గెలుపొందారు. బహదూర్పురా నుంచి చూసినట్టయితే మొహమ్మద్ మౌజం ఖాన్ ఎంఐఎం పార్టీ తరఫున గెలుపొందారు. సికింద్రాబాద్ నుంచి చూసినట్టయితే టి పద్మారావు గౌడ్ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి చూసినట్టయితే లాస్య నందిత బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొంది ఇటు రోడ్డు ప్రమాదాలు మృతి చెందడంతో మళ్ళీ బై ఎలక్షన్ జరిగింది. ఈ బై ఎలక్షన్లో సి గణేష్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. ఇకపోతే కొడంగల్ నియోజకవర్గం నుంచి చూసినట్టయితే ఏ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవడం జరిగింది. నారాయణపేట నుంచి చూసినట్టయితే చిట్టెం పర్ణికారెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. మహబూబ్ నగర్ నియోజకవర్గం నుంచి చూసినట్టయితే యెన్నం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. జడ్చర్ల చూసినట్టయితే జనంపల్లి అనిరుద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. దేవరక దేవరకద్ర నియోజకవర్గం చూసినట్టయితే గవినోళ్ల మధుసూదన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. మక్తల్ నియోజకవర్గం నుంచి వాకిటి శ్రీహరి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. వనపర్తిని చూసినట్టయితే తుడి మేఘారెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. అదే కాం గద్వాల నుంచి చూసినట్టయితే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందారు. ఆలంపూర్ నియోజకవర్గం నుంచి విజయుడు బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి చూసినట్టయితే డాక్టర్ కూసుకుల్ల రాజేష్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవడం జరిగింది. అదేవిధంగా అచ్చంపేట నియోజకవర్గం నుంచి చూసినట్టయితే డాక్టర్ చిక్కుల వంశీకృష్ణ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. కల్వకుర్తి నుంచి చూసినట్టయితే కసిరెడ్డి నారాయణ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందారు. షాద్నగర్ నుంచి చూసినట్టయితే కె శంకరయ్య అలియాస్ వీర్ల శంకరయ్య కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. అదేవిధంగా కొల్లాపూర్ నియోజకవర్గం చూసినట్టయితే జూపల్లి కృష్ణారావు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. దేవరకొండ నుంచి చూసినట్టయితే బాలు నాయక్ నేనావత్ ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. నాగార్జున సాగర్ నుంచి చూసినట్టయితే కుందూరు జైవీర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచారు. మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి బిఎల్ఆర్ బత్తుల లక్ష్మారెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. హుజూర్ నగర్ నియోజకవర్గం నుంచి నల్లమాడ ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. కోదాడ నియోజకవర్గం నుంచి నల్లమాడ ఉత్తమ్ పద్మావతి రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. సూర్యాపేట నియోజకవర్గం నుంచి గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. నల్గొండ నియోజకవర్గం నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. మునుగోడు నియోజకవర్గం నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందారు. భువనగిరి నియోజకవర్గం నుంచి కుంభం అనిల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. నకిరేకల్ నియోజకవర్గం నుంచి వేముల వీరేశం కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. తుంగతుర్తి నియోజకవర్గం నుంచి మందుల సామేల్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందారు.
ఆలేరు నియోజకవర్గం నుంచి బీర్ల ఐలయ్య కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. జనగామ నియోజకవర్గం నుంచి పల్లా రాజేశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. గన్పూర్ స్టేషన్ గన్పూర్ నుంచి కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందారు. పాలకుర్తి నియోజకవర్గం నుంచి మామిడాల యశస్విని రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. డోర్నకల్ నియోజకవర్గం నుంచి జాటోతు రామచంద్ర నాయక్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి డాక్టర్ మురళీ నాయక్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. నర్సంపేట నియోజకవర్గం నుంచి దంతి మాధవరెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. పరకాల నియోజకవర్గం నుంచి రేవూరి ప్రకాష్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. వరంగల్ వెస్ట్ నుంచి నాయిని రాజేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. వరంగల్ ఈస్ట్ నుంచి కొండా సురేఖ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి కేఆర్ నాగరాజు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. భూపాలపల్లి నియోజకవర్గం నుంచి గండ్ర సత్యనారాయణరావు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. ములుగు నియోజకవర్గం నుంచి దనసరి అనసూయ అలియాస్ సీతక్క కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. పినపాక నియోజకవర్గం నుంచి పాయం వెంకటేశ్వర్లు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఇల్లందు నియోజకవర్గం నుంచి కోరం కనకయ్య కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఖమ్మం నియోజకవర్గం నుంచి తుమ్మల నాగేశ్వరరావు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. పాలేరు నియోజకవర్గం నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. మధిర నియోజకవర్గం నుంచి మల్లు భట్టి విక్రమార్క కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. వైరా నియోజకవర్గం నుంచి మాలోత్ రామ్దాస్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. సత్తుపల్లి నియోజకవర్గం నుంచి మట్టా రాగమయి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. కొత్తగూడెం నుంచి కూనంనేని సాంబశివరావు సిపిఐ నుంచి ఎన్నికయ్యారు. అశ్వారావుపేట నియోజకవర్గం నుంచి జారే ఆదినారాయణ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. భద్రాచలం నియోజకవర్గం నుంచి డాక్టర్ తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు.